లోపలికి తినడానికి, బయటికి మాట్లాడటానికి. మంచి తిండి తిను, మంచి మాటలు ఆడు. కనిపించింది కదా అని కనిపించిన ప్రతిదీ పట్టుకొచ్చి దానికోసమే ఇది ట్యాంక్ అన్నట్టుగా వేసేస్తే లోపల ఎలాగండి? అలా వేయకూడదు. మంచి తిండి తిను అని చెప్పాను. సాత్వికమైన తిండి తినాయా, ఇది మనకి. ఏది సాత్వికమైన తిండి అంటే మళ్ళీ దానికోసం ఉందండి. రస్యాహ స్నిగ్ధాహ స్థిరాహ హృద్యాహ ఆహారాహ సాత్విక ప్రియాహ. చక్కగా రసములు ఊరుతూ ఉండేవి, చక్కగా నేతిలో పక్వమైనటువంటి, నేతిలో పక్వం అయితే అది ఆరోగ్యానికి చెడు కాదండి. మంచి ఆవు నెయ్యి అయితే పక్వం అయితే మంచిదే. స్వచ్ఛమైనటువంటి దేశీయ ఆవుల నుంచి ఏర్పడ్డ పాలని తీసి కాచి దాన్ని పెరుగు చేసి చిలికి వెన్న తీసి కాచి నెయ్యి చేస్తే అది మీకు లోపల పెరగాల్సిన మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది. రెండు రకాల కొలెస్ట్రాల్ ఉంటుంది తెలుసునా మీకు? మంచి కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్. మంచి ఆవు పాలలోంచి కనుక మనం నెయ్యి చేస్తే అది మంచి కొలెస్ట్రాల్ వస్తుందండి. ఇది దొరికింది మాట పట్టు పట్టుకొచ్చి ఏదో లోపల వేసేస్తే చెడు కొలెస్ట్రాల్ వస్తుంది. స్నిగ్ధాహ, అలాంటి మంచి నేతి పక్వమైన వాటితోటి మనం ఆహారాన్ని తయారు చేసుకోగలిగితే అది మంచిది. అది చక్కగా మంచి బలాన్ని ఇచ్చేది కావాలి. చూడ్డానికి ఇంపుగా ఉండేటటువంటి స్థితి ఉండాలి. అలాంటి విత్తనాలు తప్ప అదేదో ఎర్రగా ఇంత తయారు చేసి అలా తినేస్తారు, చాలా కష్టం అండి. సాత్వికమైన తిండి తిండాలి. మాట పది మంది మెచ్చే మాట మాట్లాడవయా, పది మందికి నచ్చే మాట మాట్లాడవయా. సత్యం పలకాలి, ప్రియం పలకాలి, హితం పలకాలి, మధురంగా పలకాలి, మితంగా పలకాలి. అలా పలికితే వినేవాడికి కూడా అది లోపల ఒక మంచితనాన్ని తెస్తుంది. ఉంది కదా అని ఊరికే వాగడం ప్రారంభించామనుకోండి, కప్పలు అంటారు. లేదు కొంతమంది మౌనవ్రతం అంటారండి. వాడు నోరెత్తడండి, పెన్ను పేపర్ పట్టుకుంటాడండి, ఇంకా అక్కడి నుంచి రాస్తుంటాడు. ఎవడైనా వచ్చి అడిగితే రాస్తుంటాడు, ఎవడైనా వచ్చి అడిగితే రాస్తుంటాడు. ఎవడో ఎందుకురా రాస్తున్నాడంటే మౌనం అండి, మౌనవ్రతం. వాడు మౌనా. మౌనం అంటే మనస్సుని నిశ్శబ్దంగా ఉంచినవాడు అని అర్థం అండి, నోటిని కాదు, మనస్సుని. వాడు నోరు మూసుకున్నాడు అంటే పాపం దేవుడు వాడికి పొరపాటున నోరు ఇచ్చాడని అర్థం అండి. అప్పుడు దేవుడు అనుకుంటాట, ఓర్ని నీకు మంచి మాట ఆడరా అని నోటినిస్తే దాన్ని మూసేసి కూర్చుంటావు అంటే నీకు అది ఇవ్వడం వేస్ట్ అన్నట్టు కదా, మరి ఇంక నెక్స్ట్ జన్మలో నీకు మాట్లాడే నోరు ఇవ్వనులే అని మొత్తం ఆ పశువుగా పెట్టేస్తాడండి. పశువులకి నాలుక ఉంటుంది, నోరు ఉంటుంది, పళ్ళు ఉంటాయి.